వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మరి కొద్ది రోజుల్లో శ్రీ సాయి సచ్చరిత జయంతిని మనం జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా సచ్చరిత మనకు ఏమి అందించనుంది, సచ్చరిత వల్ల మనం పొందేటువంటి ప్రయోజనం, అదేవిధంగా పొందుతున్నటువంటి ప్రయోజనం, ఈ రెండు విషయాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. హేమాడ్ పంతు కొన్ని అధ్యాయాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రస్తావన చేస్తూ ఉంటారు. దాన్ని మనం చాలామంది విస్మరిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయన ఆ చాప్టర్ యొక్క ఇంపార్టెన్స్ను చాలా అద్భుతంగా చెప్తారు, ఒకే పదంలో చెప్తారు. మనము సాధారణంగా అందరము దాన్ని పట్టుకోలేము. మనము 13వ అధ్యాయాన్ని కనుక తీసుకున్నట్టయితే ఒక అద్భుతమైనటువంటి వాక్యం అక్కడ హేమాడ్ పంత్ రాస్తారు. స్వస్థ చిత్తులై భక్తితో నిత్యం ఈ అధ్యాయాన్ని పారాయణ చేస్తే ఆపదల నుండి విముక్తి అవుతారని చెప్పి రాస్తారు. ఏ ఆపదల నుండి విముక్తి అవుతాం మనము? అసలు 11వ అధ్యాయంలో ఏముంది? 11వ అధ్యాయం యొక్క సారము ఎంత అద్భుతమైందంటే హేమాడ్ పంత్ అదే చెప్తున్నారు. ఈ యొక్క అధ్యాయాన్ని మీరు భక్తిభావంతో చదవండి, చదివితే ఆపదల నుండి విముక్తి అవుతారు. ఇందులో ఏ ప్రస్తావనలు ఉంటాయి? డాక్టర్ పండిట్ ప్రస్తావన ఒకటి ఉంటుంది, రెండవది హాజీ సిద్ధి ఫాల్కే ఒకటి ఉంటుంది, మూడవది baba వర్షాన్ని, అగ్నిని, పంచభూతాలను ఏ విధంగా శాసిస్తారనేటువంటిది ఇందులో ఉంటుంది. సాధారణంగా ఈ పదం మనం చదవగానే ఎవరైతే ఈ అధ్యాయాన్ని పారాయణ చేస్తారో సంకటాల నుండి విముక్తి అవుతారనేటువంటి ఈ పదం మనం చదవగానే మనకేమర్థమవుతుంది? మనకు భూమి నుండి, ఆకాశం నుండి, నిప్పు నుండి, నీరు నుండి, పంచభూతాల నుండి వచ్చేటువంటి ఆపదలను baba తప్పిస్తారు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. కానీ అందులో అసలైనటువంటి అంతరార్థం ఉంది. మీరు ఆపదల నుండి విముక్తులవుతారు ఈ అధ్యయనం పారాయణ చేస్తే. ఏ ఆపద? డాక్టర్ పండిట్కు గొప్ప ఆపద వచ్చింది. ఏమాపద? అప్పటికే ఆయన కాకాపురానిక్ అనేటువంటి మహనీయుడి యొక్క శిష్యుడు అయినా సరే షిరిడీకి వచ్చి baba ను దర్శించుకోవాలనుకున్నాడు. కానీ మనసులో మాత్రము సంశయం, గురువును కాదని మరొకరిని సేవిస్తే నా యొక్క శిష్యరికం ఏమైపోతుంది? ఒకే గురువుకు బద్దున్నై ఉండాలి కదా. మరి అటువంటిది ఇక్కడ సాయిబాబాను నేను గనక సేవిస్తే, పూజిస్తే నా గురువుకు నేను ద్రోహం చేసినటువంటి వాడిని కదా. ఇది అసలైనటువంటి సంకటం. డాక్టర్ పండిట్కున్నటువంటి ఈ సంకటాన్ని ఎంత తేలికగా baba తీర్చేస్తాడు. తన గురువైనటువంటి కాకాపురానిక్ రూపంలో baba దర్శనమిస్తాడు. తన గురువుకు ఎంత ప్రేమతో అయితే త్రిపుండాన్ని అద్దుతాడో అంత ప్రేమగా అద్దుతాడు. అతని భక్తి విశ్వాసాలకు మురిసినటువంటి baba ఒక్క మాట కూడా డాక్టర్ పండిట్ అనడే.
ఇది కదా అసలైనటువంటి సంకటం, ఇది కదా అసలైనటువంటి ఆపదలు. ఇటువంటి ఆపదల నుండి కూడా తొలగిస్తానని చెప్పి శ్రీ sai సచ్చరిత 11వ అధ్యాయం చెప్పబడుతుంది. ప్రతి అధ్యాయంలో కూడా ఎంత నిశితమైనటువంటి అంశాలను హేమాడ్ పంత్ రాస్తారంటే, మనము ఆ పదం చదివినప్పుడు మనకు సాధారణంగా చదివితే సాధారణంగానే అర్థమవుతుంది. ఆపదల నుండి కాపాడబడతాము అంటే మనకు నిత్య జీవితంలో వచ్చేటువంటి ఆపదల నుండి కాపాడబడతాం. కానీ అందులో మర్మం ఏమిటంటే, నీ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణంలో సద్గురు సహచర్యంలో ఇటువంటి ఆపదలు కూడా వస్తాయి. హాజీ సిద్ధి ఫాల్కే కూడా ఆపద వచ్చింది కదా. అరే మక్కా మసీదు యాత్రలు చేసి వచ్చాను నేను, ద్వారకామాయి మెట్లెక్కలేకపోతున్నానే, ఈ మహారాజు నన్ను కనీసం కన్నెత్తైనా చూడలేకపోతున్నాడే, ఇంతకంటే ఆపద ఇంకోటి ఉంటుందా? లేదు కదా. ఆ ఆపదను కూడా baba ఏ విధంగా తొలగించారో చూశారు కదా. ఆ తర్వాత మనందరికీ వెంటనే ఆపదల నుంచి తప్పించబడతాము, ఆపదల నుంచి కాపాడబడతామని చెప్పగానే వచ్చేటువంటి మన స్ఫురణకు వచ్చేటువంటివి ఏమిటి? baba దుని అగ్నిజ్వాలలు పైకి ఎగుస్తూ ఉంటే వారు దాన్ని నియంత్రించినటువంటి సంఘటన. అదేవిధంగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి తుఫాను వస్తే జీవులతో పాటు జీవాలు కూడా, అన్ని జీవులు కూడా ద్వారకామయి చూరు కిందికి వచ్చినప్పుడు ఏ విధంగా ఆ తుఫాను baba ఆపాడు. ఇటువంటి సంకటాలను, ఇటువంటి ఆపదలను baba తప్పకుండా నెరవేరుస్తారు, వాటి నుంచి మనల్ని బయటపడేస్తారు. కానీ అసలైనటువంటి సంకటాలు మన ఆధ్యాత్మిక ప్రయాణంలో, మన ఆధ్యాత్మిక జీవన ఉన్నతికి సంబంధించి అనేక సంకటాలు, అనేక ఆపదలు వస్తాయి. అటువంటి వాటి నుంచి baba మనల్ని బయటపడేస్తారు. baba ఎంతటి సంకటాల నుంచి బయటపడేస్తారంటే, కపర్దే కోసము బ్రిటిష్ ప్రభుత్వము క్రిమినల్ ఇంటెలిజెన్స్ వాళ్ళను పంపిస్తుంది. పంపిస్తే baba కనబడతారు, మిగతా భక్తులందరూ కనబడతారు. కానీ కపర్దేకు ఒక ఆందోళన ఉంటుంది, పోలీసులు కనుక నన్ను గుర్తిస్తే తీసుకుపోయి జైల్లో దోస్తారు. అక్కడికి వచ్చారు, గంటల తరబడి ఉన్నారు, కపర్దే మాత్రం కనబడలేదు. ఎందుకని? ఎందుకనంటే గురు చరణాల్లో లీనమై ఉన్నాడు, గురువును నిత్యం అవలోకనం చేస్తున్నాడు. తనకు అద్భుతమైనటువంటి శబ్ద బ్రహ్మ ప్రాప్తి ఉన్నప్పటికీ కూడా అనేక విషయాలపైన అనర్గళంగా మాట్లాడేటువంటి శక్తి ఉన్నా సరే ఆ శబ్ద బ్రహ్మ శుద్ధ బ్రహ్మ ముందు మౌనంగా ఉండిపోయాడు. అందుకనే baba అతని ఆపదలను ఆ విధంగా తొలగించాడు. ఒక్క కపర్దే విషయంలోనే కాదు, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఒక సంఘటన జరుగుతుంది. ఒక sai భక్తునికి, తనక్కడ సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉంటాడు. తను పనిచేసేటువంటి సెక్షన్లో అవినీతి జరిగిందని, అవకతవకలు జరిగాయని చెప్పి ఫిర్యాదు వెళ్తే విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. విజిలెన్స్ ఎంక్వైరీలో ఆ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ మెమోలు ఇచ్చారు. కానీ ఇతను ఒక్కనికి మెమో రాలే.
అందరూ ఆశ్చర్యపోయారు, ఎందుకు ఇతనికి ఒక్కనికే మెమో ఇవ్వలేదు? అది చాలామంది అడగడానికి జంకారు అధికారులను. కానీ ఒకతను అడుగుతాడు, ఎందుకు అతనికి మీరు మెమో ఇవ్వలేదు, మిగతా ఈ సెక్షన్లో ఉన్నటువంటి 20 మందికి ఇచ్చారు, ఆ 21వ వ్యక్తికి ఎందుకు ఇవ్వలేదు, అతని వద్ద నుంచి కూడా మీరు సమాచారం రాబట్టొచ్చు కదా అని అంటారు. అప్పుడు ఆ ఉన్నతాధికారి, విజిలెన్స్ ఉన్నతాధికారి ఏం చెప్తారంటే, అతడు సచ్చీలుడని చెప్పి మేము విశ్వసిస్తున్నాం, అటువంటి ఆధారం మా దగ్గర ఉంది అని అంటారు. ఎందుకనంటే అక్కడ అవకతవకలు జరిగి విజిలెన్స్ ఎంక్వైరీ చేసినటువంటి రోజు రాత్రి baba ఈ భక్తుణ్ణి తీసుకెళ్ళి ఒక అధికారి దగ్గర నిలబెట్టి, నావాడు సచ్చీలుడు, ఏమాత్రం కూడా ఇందులో అతనికి పాత్ర లేదు అని చెప్పి అధికారి ముందు చెప్తాడు. baba స్వప్నంలో ఏ మాట చెప్పాడో, నా భక్తుడు సచీలుడు కాబట్టి ఇతనికి ఆ సంబంధం లేదనేటువంటి విషయం మళ్ళీ ఆ ఎంక్వైరీకి వచ్చినటువంటి విజిలెన్స్ అధికారి అదే పదాన్ని వాడతారు. అంటే సద్గురువును ఆశ్రయిస్తే సంకటాల నుంచి ఆపదల నుంచి ఎలా బయటపడేస్తారు, సచ్చరితలో నిత్యం లీనమైనటువంటి వారికి ఎంత అద్భుతమైనటువంటి రక్షణ ఉంటుందనేటువంటిది 13వ అధ్యాయంలో హేమాడ్ పంత్ రాసినటువంటి ఈ ఒక్క మాట చాలు మనకు. ఎవరైతే స్వస్థ చిత్తులై భక్తి శ్రద్ధలతో నిత్యం ఈ అధ్యాయాన్ని పారాయణ చేస్తే ఆపదల నుండి వారు విముక్తులవుతారు. ఈ ఒక్క పదం, ఈ ఒక్క ఓవి ఎంతమంది జీవితాల్లో నిదర్శనంగా నిలిచిందో. కాబట్టి సచ్చరితను ఎవరైతే నిశితంగా అధ్యయనం చేస్తారో, దాన్ని అవగాహన చేసుకుంటారో, చాలామందికి మనం సొంతంగా అవగాహన చేసుకునేటువంటి సమయం ఉండకపోవచ్చు, లేకపోతే దాన్ని గుర్తించకపోవచ్చు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా శ్రీ సాయిబాబా ఒక గొప్ప వరాన్ని ఇస్తాడు. ఈరోజు సాయిబాబాను ఒక్క ఆ విగ్రహమూర్తి రూపంలోనే మనం కొలుచుకుంటే ఆయన యొక్క తత్వాన్ని అర్థం చేసుకునేటువంటి వాళ్ళమా? అర్థం చేసుకోలేము. కాబట్టే హేమాడ్ పంత్ అనేటువంటి ఆ మహనీయునితోటి baba సచ్చరితను రాయించుకున్నారు. ఈరోజు అది మనకు అమృత భాండాగారం శ్రీ సాయి సచ్చరిత. ఇక్కడ ఇంకొక మాట హేమాడ్ పంత్ చెప్తారు, ఈ 11వ అధ్యాయాన్ని ఎలా చదవాలి. వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇంకా అధికంగా చెప్పాలంటే శుద్ధాంతఃకరణంతో, నిర్మలమైనటువంటి మనస్సుతో, నియమనిష్టలతో sai భక్త పారాయణులైతే శాశ్వతమైనటువంటి సనాతన బ్రహ్మను పొందగలుగుతారు. అసాధారణమైనటువంటి మీ అభిష్టాలు కూడా తీరుతాయి. చివరకు పూర్తిగా ఏ కోరిక లేని వారై దుర్లభమైనటువంటి సాయుధ్య ధామాన్ని చేరుకుంటారు. ఎప్పుడూ చెదరని ఎడతెగని శాంతి తృప్తులు మీకు కలుగుతాయి. హేమాడ్ పంతు దాదాపు ప్రతి అధ్యాయంలో కూడా మనల్ని లీనం చేయడానికి, ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడికో పోతాము, పోయినటువంటి దగ్గర ఏమీ లభించకుండా ఉంటే మరలా పోతామా? పోం కదా. అందుకనే హేమాడ్ పంతు ప్రతి భక్తుడు కూడా ఆయా అధ్యాయాల్లో ప్రవేశించినప్పుడు ఆయా అధ్యాయాల్లో నీకు ఇది దక్కుతుంది, దీన్ని నువ్వు పొందు, పొందడానికి అత్యంత సులువైనటువంటి మార్గం ఉంది అని చెప్పి ఇక్కడ హేమాడ్ పంత్ చెప్తారు. ఇక్కడ వారు చెప్పినటువంటి ఒక్క మాట, అసాధారణమైనటువంటి మీ అభిష్టాలు కూడా తీరుతాయి. అంటే మనం ఊహించినటువంటి దానికంటే కూడా ఎక్కువ ఫలితాన్ని ఇక్కడ మనం పొందుతాం. ఇక్కడ అసాధారణమైనటువంటివే కాదు, ఇక్కడ ఇంకో మాట చెప్తారు కదా, ఏ కోరికలు లేనటువంటి తీరానికి ఈ అధ్యాయం మిమ్మల్ని చేరుస్తుంది అని చెప్పి. ఎస్, అనేక మందికి ఇది అనుభవమే. ఏ కోరికలు లేనటువంటి వారికి baba ఇచ్చేటువంటి బహుమానం ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆశ్చర్యచకితులను చేస్తుంది. మనం ప్రయత్నం చేస్తే పావు కిలో వస్తుంది, baba ఇవ్వదలుచుకుంటే దోసిళ్ళ కొద్దీ టన్నుల కొద్దీ అమృత భాండాగారాన్ని మనకిస్తారు. దాన్ని మన జీవిత పర్యంతము కూడా దాన్ని ఉపయోగించుకున్నా అది అస్సలు తరగనటువంటిది. ఇటువంటి స్థితిని పొందాలంటే మీరు ఏ ఏ అధ్యాయంలో ఏ అంశాలను పట్టుకోవాలనేటువంటిది శ్రీ sai సచ్చరితలు హేమాడ్ పంతు అత్యంత అద్భుతంగా మనందరికీ కూడా చాలా తేలిగ్గా అర్థమయ్యేలాగా చెప్పారు. అసలు ఈ చరిత్ర దేనికోసం, ఈ sai మహారాజ్ యొక్క చరిత్ర మీ జీవితాలకు ఎలా ఉపయోగపడుతుంది? 13వ అధ్యాయంలో చాలా అద్భుతంగా చెప్తారు హేమాడ్ పంతు. కల్మష దహనకారమైనటువంటి సాయినాథుని అద్భుత చరిత్రను భక్తులు సావధానంగా వినండి. ఇహపరాలకు సాధనమైన పుణ్య పావనమైన ఈ చరిత్ర గంగాజలం వలె పవిత్రమైనటువంటిది. దీనిని వినేవారి చెవులు ధన్యం. దానిని అమృతంతో పోలుద్దామంటే అమృతం కేవలం ప్రాణాలు నిలబెడుతుంది. శ్రీ sai సచ్చరిత జన్మరాహిత్యాన్ని ఇస్తుంది. ఇంతకంటే గొప్ప ఉపమానం మరొకటి ఉండదు. ఈరోజు నరులైనా దేవతలైనా ఏమి కోరుకుంటారు? అమృతాన్నే కోరుకుంటారు. అమృతాన్ని తాగి కొన్ని వేల లక్షల సంవత్సరాలు జీవించడానికంటే కూడా శ్రీ sai సచ్చరిత అనేటువంటి గురుకథను సేవిస్తే జన్మరాహిత్యం వస్తుంది. ఎవడికి కావాలి అమృతం? కేవలం ప్రాణాలు నిలబెడుతుంది. కానీ శ్రీ sai సచ్చరిత అనేటువంటి గురు కథాశ్రవణం మనకు అద్భుతమైనటువంటి జన్మరాహిత్యాన్ని ఇస్తుంది, అటువైపు మనల్ని నడిపిస్తుంది. అంత గొప్పది శ్రీ sai సచ్చరిత. సచ్చరిత baba ఊరికనే రాయించలేదు. కేవలం ఇందులో కథలు లీలలు మాత్రమే కాదు, ప్రతి జీవుడి యొక్క జీవితాన్ని పరిపూర్ణం చేయడానికి, ప్రతి భక్తుడి యొక్క జీవితంలో ఆనంద వికాసాలను నింపడానికి, ప్రతి ఒక్క భక్తుడు కూడా తనను ఆశ్రయించినటువంటి వాడు అలజడి లేకుండా సుఖశాంతులతో తరగనటువంటి సుఖము శాంతి ఎప్పుడూ కూడా వారు అనుభవించాలనేటువంటి దానికోసం శ్రీ sai సచ్చరిత. అందుకోసం శ్రీ sai సచ్చరిత ప్రతి అధ్యాయంలో కూడా ఆ కథకు సంబంధించి ఆ కథలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వము, అతని యొక్క భావాలన్నింటినీ కూడా అద్భుతంగా రాస్తారు.
13వ అధ్యాయంలో మనకు ప్రధానమైనటువంటి కథ ఏమిటి? భీమాజీ పాటిల్ క్షయవ్యాధిని నివారించడం కదా. దానికి సంబంధించి భీమాజీ పాటిల్ యొక్క మనస్తత్వాన్ని ఇక్కడ రాస్తారు. జీవులు అనుకుంటారు మేము శక్తి గలవారము, తలుచుకున్నదేదైనా సాధించగలం అనుకునేటువంటి వారు ఈ కథను వినాలి. నిజంగా జీవులు స్వతంత్రులే. అయితే మరి అహోరాత్రులు సుఖాలకై శ్రమిస్తున్న దుఃఖం మాత్రమే కలుగుతుంది ఎందుకు? ఇది విధి విలాసమే కదా. ఇటువంటి విధి విలాసాలన్నింటినీ కూడా baba ఏ విధంగా తన పాదాల వద్ద విధి విలాసాలను పూర్తిగా న్యూట్రలైజ్ చేసి తనను ఆశ్రయించినటువంటి భక్తుడికి ఎటువంటి శ్రేయస్సును చేస్తారనేటువంటిది. ఎందుకంటే మొదట భీమాజీ పాటిల్ ఏమనుకుండు, గొప్ప శ్రీమంతుడు, అనేక మంది వద్దకు వెళ్ళాడు వైద్యుల దగ్గరికి. అలోపతి అయిపోయింది, హోమియోపతి అయిపోయింది, దేవీ దేవతల పూజలు అయిపోయినాయి, అన్నీ అయిపోయాయి. ఇవన్నీ నేను చేయించుకోగలుగుతాననేటువంటి శక్తివంతుడని చెప్పి అనుకున్నాడు. అలా శక్తివంతుడని చెప్పి అనుకున్నటువంటి ఆయన చివరికి ఎక్కడికి వస్తాడో? అశక్తుడై సద్గురువు వద్దకే వస్తాడు. కాబట్టి జీవుడు ఎప్పుడూ కూడా నేను శక్తివంతుణ్ణి అని చెప్పి అనుకోకూడదు. మనం 100% అశక్తులము. మనకు ఏదైనా శక్తి ప్రాప్తించిందంటే అది సద్గురువు యొక్క కృప వల్లనే ప్రాప్తించిందనేటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. సద్గురువు యొక్క కృపకు అవధులు ఉండవు, ఆయన ప్రేమకు అసలు సరిహద్దులు ఉండవు. ఆయన ఎటువంటి వారిని కూడా ఎంత దుర్మార్గులైనా మొదట తనను తలవకపోయినా చివరికి ఆపద వచ్చినప్పుడు తలిచినా సరే ఆయన మనల్ని అటువంటి ఆపదల నుంచి రక్షిస్తూ ఉంటారు. మనము స్వతంత్రులుగా ఉండి అహోరాత్రులు దేనికోసం ప్రయత్నం చేస్తాం? సుఖం కోసమే మనం ప్రయత్నం చేస్తాం. మనం సుఖపడాలని ఎక్కువ వ్యాపారంలో కష్టపడతాం, మనం సుఖపడాలని ఉద్యోగంలో కష్టపడతాం. ఇక్కడికంటే ఇంకో రూపాయి ఎక్కువ వస్తుందంటే ఇంకో ఉద్యోగానికి వెళ్తాం. ఇదంతా దేనికోసం? సుఖం కోసమే. కానీ మనిషి ఎప్పుడూ కూడా సుఖం కోసం పరితపిస్తూ నిత్యము శ్రమిస్తూ ఉంటాడు. కానీ మరి ఎందుకు దుఃఖాలు మాత్రమే ఎక్కువగా పలకరిస్తూ ఉంటాయి? దుఃఖాలు ఎందుకు ఎక్కువగా పలకరిస్తాయంటే ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఇవి సర్వసాధారణమైనటువంటివి. ఆ సర్వసాధారణమైనటువంటి దుఃఖాలు కేవలం సద్గురు చరణాల వద్ద మాత్రమే అవి నివారించబడతాయి. సద్గురు చరణాలను ఆశ్రయించినటువంటి జీవుడు నేను స్వతంత్రుణ్ణి కాదు, నేను నా సద్గురువుకి బద్దుణ్ణి అయినప్పుడు అసలు ఆ జీవుడు ఏదైతే నేను స్వతంత్రుణ్ణి శక్తివంతుణ్ణి అని చెప్పి సుఖాలనే కోరుకుంటాడు కదా, అటువంటి జీవుడికి ఇక్కడ సుఖాలు దక్కుతాయి. ఎటువంటివి? లౌకికపరమైనటువంటి సుఖాలు కాదు. సద్గురువు వద్ద దొరికేటువంటి సుఖానికి నిర్వచనము అసలు ఎవరమూ చేయలేము.
అటువంటి అద్భుతమైనటువంటి సుఖాల సీమలో మనం విహరిస్తూ ఉంటాం. సుఖాల సీమలో విహరిస్తున్నప్పుడు అప్పుడప్పుడు వచ్చి పలకరించిపోయేటువంటి ఆపదలు, కష్టాలు అవి మన ముందు వీచిపోయేటువంటి గాలి మాదిరిగానే కనిపిస్తాయి తప్ప వాటి కోసం మనం దుఃఖించం. కాబట్టి సద్గురు చరణాలను ఎవరైతే ఆశ్రయిస్తారో అటువంటి వారికి అపరిమితమైనటువంటి సుఖసీమ లభ్యమవుతుంది. ఆ సుఖసీమలో ఎంతో హాయిగా ఎప్పుడు ఆ జీవుడు విహరిస్తూ ఉంటారు. ఇది శ్రీ sai సచ్చరిత మనకు అవగాహన చేయించేటువంటి విషయం. ఎవరైతే నిత్యము ఆధ్యాత్మిక చింతనలో ఉంటారు, సద్గురు చరణాలను ఆశ్రయించారు, వారికి ఎప్పుడూ కూడా మనస్సులో ఏముండాలంటే, అతనికి ఏ అర్హత అతను సాధించాలంటే ఎప్పుడూ కూడా తను ప్రేమించేటువంటి, ధ్యానించేటువంటి సద్గురువు ఎప్పుడూ తన నయనాల్లో ఉండాలి. అది ఎలా సాధ్యం ఈ లౌకిక ప్రపంచంలో? కానీ అది సాధ్యం అని చెప్పి శ్రీ sai సచ్చరిత 14వ అధ్యాయంలో చెప్పబడుతుంది. 31వ ఓవిలో ఈ కథలు నిత్యం చెవుల్లో పడుతుంటే sai ఎల్లప్పుడూ కళ్ళల్లో మనసుల్లో మెదలాడుతూ ఉంటారు. పగలు రాత్రి మనస్మరణలో, మన చింతలో, ధ్యానంలో వారు ఉంటారు. జాగృతావస్థలో, స్వప్నంలో కూర్చున్నా, లేచినా, భోంచేస్తున్నా, పడుకున్నా, జనుల మధ్య ఉన్నా, వనాల్లోకి వెళ్ళినా, ఎక్కడ ఉన్నా వారు మన వెంటనే ఉన్నారనేటువంటి భావన మనకు కలుగుతుంది. దేనివల్ల కలుగుతుంది? ఒక్క గురు కథా శ్రవణం మాత్రమే ఇటువంటి అనుభవాన్ని ఇస్తుంది. ఎవరైతే నిత్యము sai యొక్క కథలు చెవుల్లో రింగు రింగుమని ప్రతిధ్వనిస్తాయో, మనస్సులో మననం జరుగుతుందో, అటువంటి వారందరికీ కూడా baba కళ్ళల్లో మనసుల్లో మెదలాడుతూ ఉంటాడు. పగలు లేదు, రాత్రి లేదు, అన్ని సమయాల్లో వారు మన స్మరణలో ఉంటారట, మన చింతనలో ఉంటారట, మన ధ్యానంలో ఉంటారట. ఇంతకంటే గొప్పగా ఆధ్యాత్మిక మార్గంలో మనం సాధించాల్సినటువంటిది ఏముంటుంది? ఈ ఒక్కదాన్ని సాధిస్తే చాలు. మన కోసం సద్గురువు ఆలోచిస్తాడట, మన కోసం ధ్యానం చేస్తాడట, మన కోసం చింతిస్తాడట. ఎప్పుడు చింతిస్తాడు? ఎవరైతే ఈ కథలను నిత్యము పారాయణ చేస్తారో, అధ్యయనం చేస్తారో, మననం చేస్తారో అటువంటి వారి యొక్క నయనాల్లో మనసుల్లో ఆయన తిష్ట వేసుకొని కూర్చుంటాడు. ఇక ప్రపంచంలో దేన్ని చూసినా సరే ఆ నయనాలతోటి అది sai స్వరూపంగానే కనిపిస్తుంది. మనస్సులో ఏ ఆలోచన వచ్చినా సరే sai దాన్ని కట్టడి చేస్తారు. తద్వారా మన జీవితము ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా ఒక సుఖప్రదమైనటువంటి జీవితం మనం ముందుకు సాగించగలుగుతాము. సాధారణంగా మనం ఏదైనా తీపి పదార్థాన్ని తింటే కొంచెం తినంగానే మొహం మొత్తుతుంది. కానీ దానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి మాట 14వ అధ్యాయం 35వ ఓవిలో రాస్తారు హేమాడ్ పంత్. భక్తిభావం అనే పూరీ హల్వా తినగలిగినంత ఎంతైనా తినవచ్చు, గొంతు వరకు సేవించినా ఎప్పుడూ పూర్తిగా తృప్తి కలగదు. అంతే కదా, సచ్చరిత కూడా అంతే కదా. ఎన్నిసార్లు చదివి ఉంటాం, ఎన్నిసార్లు మననం చేసుకుంటాం. భక్తిభావం అనేటువంటి ఆ పూరీ హల్వా గొంతు వరకు తిన్నా సరే మరలా తినాలనిపిస్తుంది.
అదే లౌకికపరమైనటువంటి తీపి పదార్థం కొంత తినగానే అది వెగటు కొడుతుంది. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి మధురమైనటువంటి కథలను, మధురమైనటువంటి sai బోధను, మధురమైనటువంటి జీవన సంవిధానాన్ని, మానవుడి యొక్క జీవనం ఎలా ఉండాలో ఆ సంవిధానం ఏమిటో తెలిపినటువంటి శ్రీ sai సచ్చరితకు జయహో జయహో జయహో. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.